హాయ్ అండి అందరికీ. ప్రదోష వ్రతం అంటే అర్థం ఏమిటి, వ్రతకర్త, తేదీ, సమయం, పూజా విధి, ఆచారాలు, ప్రాముఖ్యత అన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. ప్రదోషం అని పిలువబడే ద్వైమాసిక సందర్భం అంకితం చేయబడింది శివుడికి. ఇది హిందూ క్యాలెండర్లో ప్రతిపక్షం రోజుల్లో పదమూడవ రోజు త్రయోదశి రోజున వస్తుంది. ఇది శివుని ఆరాధనకు ఉత్తమ సమయంగా పరిగణించబడే పవిత్రమైన మూడు గంటల సంధ్యా సమయం. శివభక్తులు ఈ రోజున ఉపవాసం ఉంటారు. దీనిని ప్రదోష వ్రతం అని పిలుస్తారు. ఈ రోజున ప్రజలు రుద్రాక్షలు ధరిస్తారు. అభిషేకం, చందనం, బేల్ ఆకులు, ధూపం మరియు దీపాలతో శివుని సాంప్రదాయ పూజను నిర్వహించడానికి విభూతిని సిద్ధం చేస్తారు. ప్రదోషం వెనుక ఉన్న పురాణం, పురాణ కథ ప్రారంభం. రాక్షసులను ఓడించడంలో సహాయం కోరుతూ ప్రదోష ముహూర్తంలో శివుడిని వేడుకున్నారు. వారు ఒక ప్రదోష సాయంత్రం కైలాస పర్వతానికి పరిగెత్తారట. శివుని పవిత్ర ఎద్దును అయిన నంది వారిని స్వీకరించారు. అసురులను ఓడించడంలో వారికి సహాయం చేయటానికి శివుడు అంగీకరించాడు. ఈ విధంగా త్రయోదశి నాడు నందితో పాటు శివుడిని పూజించే సంప్రదాయం ప్రారంభమై నేటికి కొనసాగుతుందట. మరొక పురాణంలో ప్రదోషం అంటే శివుడు సముద్రమఠనం నుండి విషం సేవించిన కారణంగా తన మత్తు నుండి బయటపడి తన తలపై తాండవం నృత్యం చేసిన సమయం. నంది ప్రదోష సమయంలో శివుడు పరమానందభరిత స్థితిలో ఉంటాడని మరియు తనను ప్రార్థించే ఎవరినైనా ఆశీర్వదిస్తాడని నమ్ముతారట. దీనిని ప్రతి నెల పదమూడవ రోజున పాటిస్తారు. ప్రదోష వ్రతకథ. ప్రదోష వ్రతకథ అనేది ప్రదోష వ్రతం గురించి ఆకర్షణీయమైన ప్రోత్సాహకరమైన కథలు. వివిధ రకాల ప్రదేశ ప్రదోష వ్రతాలకు సంబంధించిన వివిధ ప్రదోష వ్రత కథలు కూడా ఉన్నాయి. చంద్రదేవ్ స్వర్గపు దేవుళ్ళలో ఒకడు మరియు పాలకుడు గ్రహం చంద్రుడు ఒకప్పుడు తనకు ఇచ్చిన శాపం కారణంగా దారుణమైన వ్యాధితో బాధపడ్డాడట. అతడు తీవ్రమైన తపస్సు చేసి శివుడిని ప్రార్థించాడు. అతని భక్తి మరియు ప్రార్థనలకు సంతోషించిన శివుడు అతన్ని ఆశీర్వదించి త్రయోదశి రోజున అతనికి వ్యాధి నుండి విముక్తి కల్పించాడట. ఈ రోజును త్రయోదశి ప్రదోషంగా గౌరవిస్తారు. మరొక ప్రదోష వ్రత కథ ఒక పేద బ్రాహ్మణ వింతతు వితంతువు గురించి. ఆమె తన కుమారుడు మంగళీయతో ఒక చిన్న పట్టణంలో నివసించేది. ఆమె ఒకసారి భిక్ష సేకరించి ఇంటికి తిరిగి వస్తుండగా నది ఒడ్డున విదర్భకు చెందిన గాయపడిన యువ యువరాజును కనుగొని అతనికి ఆశ్రయం ఇచ్చిందట. శత్రువు తన రాజ్యాన్ని ఆక్రమించినప్పుడు యువరాజు తప్పించుకున్నాడు. వితంతువు బ్రాహ్మణుడు తన కుమారుడు యువరాజు ఇద్దరితో కలిసి ఒక ఋషి సలహా మేరకు క్రమం తప్పకుండా ప్రదోష వ్రతాన్ని ఆచరించేవాడు. కాబట్టి ఫల ఫలవంతమైన కొన్ని సంఘటనలు జరిగాయి. ఒకసారి యువరాజు అంశుమతి అనే గంధర్వుడిని గుర్తించాడు. ఆమె అతని పట్ల ఆకర్షితుడయ్యాడు మరియు చివరికి యువరాజు ఆమెను వివాహం చేసుకున్నాడట. అప్పుడు యువరాజు తన అత్తమామల గంధర్వ సైన్యం సహాయంతో శత్రువులతో పోరాడి తన రాజ్యాన్ని తిరిగి పొందాడట. కృతజ్ఞతగా అతడు రాజభవనంలోని వితంతువు బ్రాహ్మణ నివాసాన్ని మరియు తన రాజ్యంలో ఆమె కుమారుడికి ప్రధానమంత్రి పదవిని బహుమతిగా ఇచ్చాడట. ప్రదోషం నాడు ఏమి చేయాలి? సాయంత్రం శివాలయానికి సందర్శించి అభిషేకం చేయడం ప్రదోష సంప్రదాయంలో భాగం. ప్రదోష సమయంలో నంది ఎద్దును అన్ని చోట్ల పూజిస్తారు. శివాలయాలు కొన్ని ప్రదేశాలలో నందిపై కూర్చున్న శివుడు మరియు పార్వతి విగ్రహాలను ఆలయ సముదాయం చుట్టూ మోసుకెళ్తారు, ఊరేగింపు చేస్తారు. ప్రదోషం అంటే పాపాలను శుద్ధి చేసుకోవడం. మన ఆత్మలను శుద్ధి చేసుకోవడం ద్వారా ప్రతికూల కర్మలను తొలగించుకోవటానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఇది ప్రతీకాత్మకంగా చేయబడుతుంది. రుద్రాభిషేకం భక్తులు స్నానం చేసే ప్రదేశం శివలింగం నెయ్యి, పాలు, తేనె, పెరుగు, కొబ్బరి నీళ్లు మరియు ఇతర సుగంధ ద్రవ్యాలతో నీటి దీనిని దీనితో పాటు వారు జపిస్తారు శివమంత్రం ఓం నమ శివాయ అంటూ మహామృత్యుంజయ మంత్రం, పురుష సూక్త్ మరియు రుద్రం. ఈ ఆచారాలను ఏతో నిర్వహించడం పరద్ శివలింగం అనేక ప్రయోజనాలను అందిస్తుందని నమ్ముతారు. ప్రదోషం ప్రదోషం అనేది పవిత్రమైన రోజు మరియు సాహిత్యపరంగా ప్రదోషం అంటే సూర్యాస్తమయానికి సంబంధించిన సమయం. ప్రదోష వ్రత తిథి శుభ సమయం సూర్యాస్తమయానికి డెబ్బై రెండు నిమిషాల ముందు వస్తుందట. ప్రదోషం భగవంతునితో ముడిపడి ఉన్నందున ప్రదోష వ్రతం ముఖ్యంగా శివభక్తులకు చాలా ముఖ్యమైనది. శివ పరివార్ శివుడు, పార్వతీదేవి, గణేశుడు ఈ రోజున కార్తికేయుడు, నందిని పూజిస్తారు. ఈ రోజున ఆచరించే ప్రదోష వ్రతం శివుడు మరియు పార్వతీదేవి ఆశీస్సులతో పాటు త్రయోదశి ప్రదోషం వచ్చే రోజు సంబంధిత గ్రహం యొక్క ఆశీస్సులను కూడా పొందుతుంది. ప్రదోష వ్రతం చేసే వ్యక్తులు గత పాపాలు, బాధలు మరియు చింతల నుండి విముక్తి పొందుతారని నమ్ముతారు. ఆధ్యాత్మిక లేదా లౌకికమైన కోరికలను కూడా ఈ వ్రతం తీర్చడంలో సహాయపడుతుంది. ప్రదోష వ్రతాన్ని ఎప్పుడు ప్రారంభించాలి?
ప్రదోష వ్రతాన్ని ఉదయం నుండి ఆ తర్వాత వరకు ప్రారంభించవచ్చు. శివ అభిషేకం సూర్యాస్తమయం తర్వాత ప్రాథమికంగా సూర్యాస్తమయం తర్వాత ఆరు ఘటికాలాలు ప్రదోషం వస్తుంది మరియు ఈ సమయంలో త్రయోదశి ఉండాలి. శివాభిషేకం చేసే సమయం ఇది. అందువల్ల ప్రదోష ఉపవాసం సూర్యాస్తమయం సమయంపై ఆధారపడి ఉంటుంది. ఇంకా నగరం నుండి నగరానికి మారుతుంది. శివ పురాణం ప్రకారం ప్రదోష వ్రతం ఆచరించే వ్యక్తికి శ్రేయస్సు, సంతానం మరియు కోరికలు నెరవేరుతాయి. పిల్లలను కనాలనుకునే స్త్రీలు కూడా ప్రదోష వ్రతాన్ని చేపడతారు. ప్రదోష వ్రతం ప్రదోష వ్రత విధి యొక్క ప్రాముఖ్యత స్కంద పురాణంలో కూడా ప్రస్తావించబడింది. కొంతమంది భక్తులు నెలలో రెండు ప్రదోష రోజులలో ఉపవాసం ఉంటారు. మరికొందరు కృష్ణపక్షం క్షీణిస్తున్న చంద్రుడి సమయంలో మాత్రమే ఉపవాసం ఉంటారు. ప్ర ప్రదోష ఉపవాసం పాటించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. కొంతమంది భక్తులు రాత్రి నిద్రపోకుండా ఇరవై నాలుగు గంటల గంటలు కఠినమైన వ్రతాన్ని ఆచరిస్తారు. మరికొందరు ఉపవాసం సమయంలో నీరు మాత్రమే తాగుతారు. ఇంకా సాయంత్రం పూజ తర్వాత అందించే ప్రసాదాన్ని తింటారు. ఈ భక్తులు మరుసటి రోజు ఉదయం నుండి మాత్రమే వండిన వాటిని తింటారు. ప్రదోష వ్రతంలో మరో సులభమైన పద్ధతి ఏమిటంటే పగటిపూట పండ్లు తినడం మరియు సాయంత్రం ప్రార్థనల తర్వాత వండిన ఆహారాన్ని తీసుకోవడం. ప్రదోష వ్రతం యొక్క కఠినత నిజంగా భక్తుడి సంకల్ప శక్తి మరియు ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. మరికొందరు ఉపవాసం ఉండరు. సంధ్యా సమయంలో శివుడిని పూజిస్తారు, ఆలయాన్ని సందర్శిస్తారు. మీ ప్రదోష ఉపవాసం రోజున ఉదయాన్నే స్నానం చేసి సాయంత్రం సంధ్యా సమయంలో ప్రదోష సమయంలో దీపం వెలిగిస్తే శివుడు బాగా ప్రసన్నుడవుతాడు. మీరు కలశం పవిత్రమైన కుండ రూపంలో శివుడిని పూజించవచ్చు. ఈ కలశాన్ని నీటితో నింపి దర్భాగడ్డితో కప్పి కుండపై కమలం గీసుకొని అర్పించుకోవాలి. బేలాకులు శివుడిని అంకితం చేయడం చేసుకోవాలి. పూజా కార్యక్రమంలో ఈ నీటిని ఉపయోగించిన తర్వాత దీనిని విభూతి పవిత్ర బూడిదతో పాటు ప్రసాదంగా ఇచ్చుకోవాలి. ఈ విభూతిని శివుని చిహ్నంగా నుడి నుదుటిపై పూయవచ్చు. సూర్యోదయం మరియు సూర్యాస్తమయ సమయాలు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి మారుతూ ఉంటాయి. మీరు బస చేసే ప్రదేశంలో సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయాలను పరిశీలిస్తే మీ ప్రదోష వ్రతాన్ని ఎప్పుడు ప్రారంభించాలో మీకు తెలుస్తుంది.
ప్రదోష వ్రతాల రకాలు. ప్రదోషం నెలకు రెండుసార్లు వస్తుంది మరియు అది వచ్చే వారంలోని రోజును బట్టి ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనాలు మారుతూ ఉంటాయి. అన్ని ప్రదోష రోజులలో శని, సోమ ప్రదోషాలకు ప్రత్యేక ప్రాముఖ్యత అనేది ఉంది. మహాప్రదోషం సంవత్సరంలోని అన్ని ప్రదోష తేదీలలో అత్యంత పవిత్రమైనది. ఇది హిందూ క్యాలెండర్ యొక్క మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రికి ముందు లేదా లేదా రోజున వస్తుంది. రవి ప్రదోషం ఏదైనా నెలలోని ప్రదోషం ఆదివారం నాడు వస్తుంది. దీనిని రవి ప్రదోషం లేదా భాను ప్రదోషం అంటారు. ఈరోజు జ్యోతిష్ శాస్త్రం ప్రకారం గ్రహం సూర్యుడితో ముడిపడి ఉంటుంది. ఈ రోజున చంద్రుడు, సూర్యుడు ఇద్దరూ చురుగ్గా ఉంటారట. ఈ రోజున ప్రదోష వ్రతం ఉపవాసం ఆచరించటం వల్ల కీర్తి, గౌరవం, మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు, శక్తి లభిస్తాయి. ఒకరి జాతకంలో సూర్యుడు బలహీనంగా, దుష్టుడిగా ఉంటే ఈ ప్రదోష వారి ప్రదోషం వారికి చాలా ప్రయోజకరణంగా ఉంటుందట. సోమవారం ప్రదోషం. సోమవారం వచ్చే ప్రదోష దినం సోమ ప్రదోష వ్రతం అని కోరికలను తీర్చడంలో సహాయపడుతుంది. మానసిక ప్రశాంతత మరియు సామరస్యాన్ని కలిగిస్తుంది. ఇంకా సంతానాన్ని ప్రసాదిస్తుంది. చంద్రగ్రహణంతో సంబంధం కలిగి ఉండటం వలన ఈ గ్రహం యొక్క దుష్ప్రభావాలతో బాధపడే వారికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. భౌమ ప్ర ప్రదోషం. ప్రదోష త్రయోదశి తిథి ఏదైనా నెలలో మంగళవారం నాడు వస్తే దానిని భౌమ ప్రదోషం అంటారు. భౌమ గ్రహాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రదోష ఉపవాసం పాటించటం వల్ల అంగారక గ్రహం యొక్క దుష్ప్రభావాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది వైవాహిక విభేదాలు, అప్పులు, ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలను పరిష్కరించడంలో కూడా సహాయపడుతుంది. సౌమ్యవర ప్రశ ప్రదోషం. బుధవారం నాడు వచ్చే ప్రదోషం. ఈ రోజున చేసే ప్రదోష వ్రతం జీవితంలో ఆనందాన్ని సాధించాలని, జ్ఞానం, విద్యాభివృద్ధి మరియు అన్ని రకాల కోరికలను తీర్చుకోవటానికి కోరుకునే వారిని వారికి సహాయపడుతుంది. గురువార ప్రదోషం. ఈ ప్రదోషం గురువారం నాడు వస్తుంది. ఇది బృహస్పతి గృహ గ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. దీనిని గురువుగా కూడా పూజిస్తారు. ఈ రోజున ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనాలలో అన్ని రంగాలలో విజయం, ఆరోగ్యం, జ్ఞానం, ఆధ్యాత్మిక వృద్ధి సమృద్ధిగా ఉంటాయి. భృగువార ప్రదోషం. ఇది శుక్రవారం నాడు వచ్చే ప్రదోష దినం శుక్రగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. దీని వలన ఇది వివాహానికి చాలా ప్రయోజకరమైన ప్రదోష వ్రతం. ఈ రోజున చేసే ప్రదోష వ్రతం జీవితంలో అదృష్టం, విలాసం, ప్రేమకు ప్రేమను ఆకర్షిస్తుంది. శని ప్రదోషం.
శనివారం నాడు ప్రదోషం వస్తే దానిని శని ప్రదోషం లేదా శని ప్రదోష వ్రతం అంటారు. జన్మజాతకంలో శని దోషిగా ఉన్నవారు లేదా వారి సాడేసతి లేదా అష్టమ శని కాలాలు శని ప్రదోషం నాడు శనికి పూజలు ఉపయా ఉపాయాలు చేయడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. ఈ రోజున ప్రదోష పూజ చేయడం వల్ల జీవితంలో సమతుల్యత మరియు వృత్తిలో వృద్ధి కూడా వస్తుంది. ప్రదోషకాలం మరియు ప్రదోష వ్రతం యొక్క మధ్య వ్యత్యాసం. ప్రదోషకాలం అనేది ప్రతి నెల వచ్చే ఒక నిర్దిష్ట కాలం. ఇది సూర్యాస్తమయం సమయంలో ప్రారంభమై సూర్యాస్తమయం తర్వాత రెండు నాలుగు ఘటికాల వరకు ఉంటుంది. ప్రదోషకాలం లేదా ప్రదోష సమయం ప్రతి ప్రదేశంలో సూర్య సూర్యాస్తమయాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ప్రదోష వ్రతం అనేది ప్రత్యేకంగా ప్రదోష త్రయోదశి రోజున ప్రతి నెల పక్షంలో పదమూడవ రోజు మాత్రమే ఆచరించే ఉపవాసం. ప్రదోషకాలం త్రయోదశి రోజున వచ్చే ప్రదోషకాలం శివుణ్ణి పూజ చేయటానికి అత్యంత ఆవ ఆదర్శవంతమైన పవిత్రమైన కాలంగా పరిగణించబడుతుంది. ఇదండి ప్రదోష వ్రతం గురించి. ప్రదోష వ్రతం అంటే అర్థం, ఆచారాలు, తిథి అన్నీ కూడా వివరంగా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. చాలామంది అయితే వీడియోస్ అన్నీ చూస్తున్నారు, వ్యూస్ కూడా బాగా వస్తున్నాయండి. ఛానల్ కూడా మొన్ననే ఒక వన్ వీక్ ముందే మానిటైజేషన్ కూడా అయ్యింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా మంచిగా ఎంకరేజ్ అయితే చేస్తున్నారండి. కాకపోతే అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు. మీరు కొట్టే లైక్ వల్ల తెలియని వారికి ఇంకొక నలుగురికైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది కదండి. అందుకే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా చేశాను, ఇంకా నేను ఎలా ఇంప్రూవ్ అవ్వాలి అనేది కూడా కామెంట్ చేసి పెట్టండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.